ఆ రోజున మీరు చెప్పుకున్న మహానాయకుడు అనేటప్పుడు ఆ రకంగా నాశనం చేశారు. ఇవాళ సింహము, పులులు, మగధీరుడు అని చెప్పుకునే ఈ యొక్క నాయకుడు హయాంలోనేమో ఐపీఎస్లందరినీ కూడా బలి చేసి పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసి నాశనం చేసి ఇవాళ మళ్ళా తిరిగి అదే పోలీస్ వ్యవస్థ మీద ఇష్టానుసారంగా మాట్లాడతాం. నీకు నువ్వు మాట్లాడేదాని విధంగానే వాళ్ళకి వత్తాసు పలుకుతున్నారు, వీళ్ళ కార్యకర్తలా పనిచేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నీ యొక్క నిర్వాహకం వల్లే కదా ఇవాళ ఎంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు, ఎంతమంది ఐపీఎస్ల మీద కేసులుంటే వాళ్ళు రోజు హైకోర్టు చుట్టూతా ముందస్తు బెయిల్ కోసం తిరుగుతున్నారు, ఎంతమంది విచారణకు హాజరు కాకుండా తప్పుకుని తిరుగుతున్నారు. ఇదంతా తమరు ఘనకార్యాలే కదా. మీరు గతంలో చేసినటువంటి వ్యవస్థ నిర్వీర్యం చేసినటువంటి భాగమే కదా ఇవాళ. ఇవాళ వచ్చి ఎవరిని తప్పు పడతావు నువ్వు మళ్ళా? నిన్నటిదాకా నీకు చేపించుకుని నీకోసం వాళ్ళంతా జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళే మళ్ళా తిరిగి వాళ్ళ నువ్వే వాళ్ళనే పోలీసులను బట్టలు తీస్తానని చెప్పేసి దిగజారి మాట్లాడుతున్నావంటే ఒకసారి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి మీరు కూడా అర్థం చేసుకోండి. JanaSena పార్టీ నుంచి కోరుతున్నాం, ఇవాళ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. గతంలో ఎట్లా చేశారు, ఇవాళ ఎవరి కోసమైతే మీరు ఆ రోజున చేశారో ఇవాళ ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏ రకంగా మిమ్మల్ని కాపాడుతుంది, మీకోసం వాళ్ళ మీద మేము మాట్లాడాల్సి వస్తుంది, వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. ఒకసారి అర్థం చేసుకుని ప్రజల కోసం పని చేయండి అని చెప్పేసి నేను కోరుతున్నాను JanaSena పార్టీ నుంచి మిమ్మల్ని అందరినీ కూడా.